హలో అండి, మా ఛానల్కి welcome. ఈ రోజు మనం చాలా రుచిగా ఉండే కాలీఫ్లవర్ కారం చేసుకోబోతున్నాం. మొదటగా కాలీఫ్లవర్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత పసుపు వేసిన నీళ్లలో కొద్దిసేపు ఉడికించండి. మసాలా కోసం కొబ్బరి, కారం పొడి, ధనియా పొడి, ఉప్పు, వెల్లుల్లి వేసి దంచండి. ఇప్పుడు పాన్లో నూనె వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపుదినుసులు వేసి బాగా వేయించండి. ఇప్పుడు ఉడికించిన కాలీఫ్లవర్ వేసి బాగా కలపండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దంచిన మసాలా వేసి 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేయండి. ఉప్పు తక్కువైతే కొంచెం వేసుకోండి. అంతే అండి, మన కాలీఫ్లవర్ కారం రెడీ. రసంలోకైనా పప్పు చారులోకైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.